అధికారంలో ఉన్నన్ని రోజులు బలం అనుకున్న వాళ్లే ఆ మాజీ ఎంపీకి ఇప్పుడు బలహీనతయ్యారా? అంతకుమించి శత్రువులుగా మారిపోయారా? పదవిని అడ్డు పెట్టుకుని నువ్వు చేసిన అరాచకాలన్నీ బయట పెడతామని బెదిరించేస్తున్నారా? ఏకంగా అల్లుడు వరుస అయ్యే వ్యక్తి ప్రాణహాని ఉందని ఎందుకు వీడియో చేశారు? ఎవరా ఎంపీ? Let's watch. Bapatla మాజీ ఎంపీ నందిగం సురేష్ తాను ఎంపీగా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సురేష్ తీరుపై చాలా ఆరోపణలొచ్చాయి. అప్పట్లో బేతపూడి రాజేంద్ర, జగదీష్, మాణిక్యరావు ఇలా చాలా మంది ఆయన ముఖ్య అనుచరులుగా ఉండేవారు. అందులో జగదీష్ అయితే నందిగం సురేష్కు వరుసకు అల్లుడవుతాడు. అతడి పెళ్లి కూడా మాజీ ఎంపీ దంపతులే దగ్గరుండి చేయగా అప్పట్లో సీఎం హోదాలో జగన్ కూడా అటెండ్ అయ్యారు. అలా పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు అంతా కలిసే ఉన్నారు. కట్ చేస్తే ఇప్పుడు సీన్ మొత్తం రివర్స్ అయింది. ఎవరికి ఎవరు, చివరికి ఎవరు అన్నట్టుగా మారిపోయింది వ్యవహారం. రాష్ట్రంలో ప్రభుత్వం మారాక అందరిలో మార్పొచ్చిందట. తనపై నమోదైన కేసులతో నందిగం జైలుకు వెళ్లినప్పట్నుంచి పరిస్థితి పూర్తిగా మారిపోయింది. పవర్ ఉన్నప్పుడు ఆయనతో అత్యంత సన్నిహితంగా మెలిగిన ముగ్గురు ఒక్కసారిగా శత్రువులైపోయారట. ఇదే విషయాన్ని సన్నిహితుల దగ్గర ప్రస్తావిస్తూ, నేను ఎంపీగా ఉన్నప్పుడు నా చుట్టూ తిరిగి పనులు చేయించుకున్న వాళ్లు, నా వల్ల లబ్ధి పొందిన వాళ్లంతా నిలువునా మోసం చేశారంటూ సురేష్ వాపోయినట్టుగా తెలిసిందే. నన్ను అడ్డు పెట్టుకుని ఎన్నో సెటిల్మెంట్స్ చేశారు. నా పేరు వాడుకుని ఆస్తులు సంపాదించి చెడ్డ పేరు తెచ్చారంటూ తెగ ఫీలైపోతున్నట్టుగా సమాచారం. ఈ ఎపిసోడ్ నడుస్తుండగానే ఉన్నట్టుండి నందిగం సురేష్, బేతపూడి రాజేంద్రల మధ్య సోషల్ మీడియా వార్ మొదలైంది. నందిగం సురేష్ నలుగురు మనుషులను పెట్టి మరీ తనపై సోషల్ మీడియాలో అసభ్యంగా ఆరోపణలు చేయిస్తున్నారంటూ పోస్టింగ్స్ పెట్టారు బేతపూడి. అందుకు నందిగం అనుచరుల నుంచి కౌంటర్ రావడంతో స్వయంగా రాజేంద్ర రంగంలోకి దిగి హీటెక్కిచ్చారు. మీరు ఎంపీగా ఉన్నప్పుడు కొందరి మీద అక్రమ కేసులు పెట్టించింది నిజం కాదా అని ప్రశ్నించారు. అలాగే కొందరికి పదవులు ఇప్పిస్తానని చెప్పి వాడుకున్న సంగతి ఏంటంటూ అస్త్రాలు సంధించడంతో మ్యాటర్ ముదిరిపోయింది. మూడు రాజధానుల పేరుతో ఎంత డబ్బు నొక్కేశారో అందరికీ తెలుసంటూ ఏకిపారేశారు రాజేంద్ర. అలాగే అప్పటి తాడికొండ ఎమ్మెల్యే శ్రీదేవిని ఎలా ఇబ్బందులు పెట్టావో కూడా చూశామన్నారు. అలాగే ఆలూరు అంబేద్కర్ ఎలా చనిపోయాడో చెప్పాలని సవాల్ విసిరారాయన. నందిగం సురేష్ జాతకం మొత్తం మా దగ్గర ఉందంటూ రాజేంద్ర, జగదీష్ హెచ్చరించడం సెగలు పుట్టిస్తోంది. జైల్లో ఉన్నప్పుడు తనను బయటకు తీసుకురావడానికి సహకరించాలంటూ బంధువులను టీడీపీ నేత వర్ల రామయ్య వద్దకు పంపించింది ఎవరని కూడా ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు మాజీ ఎంపీ, మాజీ అనుచరులు. బాపట్ల ఎంపీ సెగ్మెంట్ పేరుతో ఉన్న వాట్సాప్ గ్రూపుల్లో కూడా నందిగం సురేష్ అనుచరులకు మరికొంతమందికి మధ్య ఇదే చర్చ నడుస్తోంది. నందిగం సురేష్కు తాను ఆర్థిక సాయం చేశానని, ఆ డబ్బులు అడుగుతుంటే తనను మానసికంగా వేధిస్తున్నాడని ఆరోపిస్తున్నారు జగదీష్. సురేష్ దంపతుల వల్ల తనకు ప్రాణహాని ఉందని బహిరంగ లేఖ రాసి సెల్ఫీ వీడియో కూడా విడుదల చేశారాయన. విభేదాలు చాయంతో దూరంగా ఉంటే తన వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేలా మాజీ ఎంపీ వ్యవహరిస్తున్నారని ఆరోపించడం సంచలనంగా మారింది. తనకేదైనా జరిగితే దానికి నందిగం సురేష్ దంపతులే కారణమని చెప్పడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈ వ్యవహారం ఎంతవరకు వెళుతుందో, ఏం జరుగుతుందోనని అమరావతి వైసీపీలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది.